ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఒక షాకింగ్ విషయం బయటకు వచ్చింది. అయితే అసలు ఆ రోజు గదిలో అమ్మాయి విషయంలో పోస్ట్ మార్టంలో ఏముందనే విషయాన్ని తన కో డాక్టర్ అంటే తనతో పాటు పనిచేసిన ఒక వ్యక్తి చెప్పిన విషయాలు వింటే షాక్ అయిపోవాల్సిందే. అయితే తపస్ ప్రమాణిక్ అనే ఒక వ్యక్తి జనరల్ ఎమర్జెన్సీ వార్డ్ లో తను గ్రౌండ్ ఫ్లోర్ లో పనిచేస్తున్నాడు అనమాట. అయితే అతని డ్యూటీ ఏంటి అంటే ఆ రోజు 8వ తారీఖు రాత్రి 8 గంటల నుంచి మర్నాడు ఉదయం 8 గంటల వరకు. అయితే ఈ అమ్మాయిది కూడా ఇంచుమించు అదే, కానీ నెక్స్ట్ డే ఇంకా మధ్యాహ్నం వరకు కూడా ఉంటుందన్నమాట, అంటే ఆ బాధితురాలికి సంబంధించి. కానీ 11:45కి అంటే పొద్దున 9వ తారీఖు పొద్దున్న 11:45కి సోషల్ మీడియాలో పోస్ట్ చూశాడు ఈ అబ్బాయి. అంటే ఆ అబ్బాయి దాదాపుగా ఉదయం 9:30 గంటల వరకు హాస్పిటల్లోనే ఉన్నాడు. ఘటన జరిగి చాలాసేపు అయింది. అయినప్పటికీ కూడా ఆ అబ్బాయికి సోషల్ మీడియా ద్వారా 11:45కి తెలిసింది అంటే దాని అర్థం ఏంటి? అక్కడ పూర్తిగా ఆ అమ్మాయిని పక్కన పడేశారు. అసలు అక్కడ ఆ అమ్మాయి మృతదేహాన్ని కానీ ఏది చూడలేదు. అయితే ఫస్ట్ అసలు ఆ అమ్మాయిని అలాగా చూసింది ఎవరు అంటే 9:30 గంటలకు ఆ అమ్మాయిని చూసింది ఒక డ్యూటీ డాక్టర్ అనమాట. అక్కడ ఒక డాక్టర్ ఉంటే చూశారు. అయితే పోలీసులకు 10:10కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అసలు అంత లేట్ ఎందుకు అయిందో అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికీ అర్థం కావటం లేదు. అంతేకాకుండా 12:44కి అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో వాళ్ళకి డాక్టర్లకు తెలుస్తుంది కదా, పోస్ట్ మార్టం రిపోర్ట్లో 12:44 రాత్రి ఆ అమ్మాయి చనిపోయినట్టు ధృవీకరించారు. కానీ సంజయ్ రాయ్ సీసీటీవీ ఫుటేజ్లో బయటపడింది 4 గంటలకి వస్తున్నట్టు. పోనీ అంతకు మునుపు వెనకాల వస్తున్నాడంటే లేదు. సో ప్రమాణిక్ ఏమన్నాడు అంటే అసలు అంతసేపు ఎందుకు జాప్యం చేశారు? మేము హాస్పిటల్లో ఉన్న వాళ్ళం, మేము షాక్ అయ్యామంట. అంటే ఇప్పుడు మనం ఒక స్పాట్లో ఉంటాము, ఆ స్పాట్లోనే ఒక ఘటన చోటు చేసుకుంటుంది. ఆ విషయం మనకి తెలియకుండా ఇంటికి వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో చూస్తే మనం ఏమనుకుంటాం, అరే ఇప్పటిదాకా అక్కడే ఉన్నాం కదా మనకు తెలియలేదు ఏంటి అనుకుంటాం కదా. సేమ్ ఆ జూనియర్ డాక్టర్ కూడా అదే సంఘటన ఎదురైంది. అంతేకాదండి, ఆమెతో పాటుగా మరొక నలుగురు డాక్టర్లు కూడా ఆమెతోనే ఉంటారంట. మరి ఆ సమయంలో ఆ డాక్టర్లు ఏమయ్యారు అనే విషయం పైన ఆ అబ్బాయికి క్లారిటీ లేదు. ఆ అబ్బాయికి గ్రౌండ్ ఫ్లోర్ లో డ్యూటీ వేశారు. అసలు ఆ అబ్బాయి డ్యూటీ వేరు, కానీ ఆ అమ్మాయి గురించి తెలుసు అనమాట. సో ఈ ఆధారాన్ని బట్టి చూసినట్టయితే కావాలని ఇంటెన్షనల్ గా వీళ్ళు మొత్తం అంతా కూడా మార్చేయడం జరిగింది. సో ఇతను చెప్పిన ఆధారాలన్నీ కూడా చాలా కీలకంగా మారాయి ఇప్పుడు సిబిఐ వాళ్ళకి. అయితే ఈ అబ్బాయి చెప్పిన ఇంకొక విషయం ఏంటి అంటే ఆ అమ్మాయి మర్మాంగాలలో చాలా గట్టిగా ఒక బలమైన వస్తువుని దింపారు. తద్వారా ఆమెకు 7 భాగాల్లో చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. బయట 9 గాయాలయ్యాయి.
అంతేకాకుండా ఆ అమ్మాయి మర్మాంగాలలో గాజు పెంకులు కూడా దొరికాయన్నట్టుగా ఇతను చెప్పడం జరిగింది. అంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఆ అమ్మాయిని అలా చేశారు. అంత గట్టిగా ఆ అమ్మాయి విషయంలో అంత దారుణం జరిగినప్పుడు కనీసం ఒక్కళ్ళు కూడా ఎందుకు స్పందించలేదో నాకు అర్థం కావటం లేదని. అందుకే పగడ్బందీగా సెమినార్ హాల్లో ఇది జరిగిందేమో. ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోర్ అంటే పేషెంట్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ సెమినార్ హాల్కి ఎవరు వెళ్ళరు కదా. ఇప్పుడు మీరు వచ్చారు హాస్పిటల్కి, నేరుగా సెమినార్ హాల్కి వెళ్ళరు కదా. ఫోర్త్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో డాక్టర్, లేకపోతే మహా అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఇన్ పేషెంట్స్ దగ్గరకు వెళ్తారు. సో అక్కడే వీళ్ళు పగడ్బందీ ప్లానింగ్ జరిగింది. అసలు ఫోర్త్ ఫ్లోర్లోనో జరిగిందో డాబా పైన జరిగిందో ఎక్కడ ఎవరికి తెలియదు.